బటర్ మిల్క్ అవనండి, వాటర్ ప్యాకెట్స్ అవనండి, అలాగే ఫుడ్ అవనండి, అన్ని ఏర్పాట్లు చేస్తామండి. ఈ 2-3 రోజులు కూడా మా ఫుడ్ కమిటీ కూడా అన్ని ఏర్పాట్లు చేస్తాం.
పవన్ కళ్యాణ్ గారు 9 నెలలు అయింది అధికారంలోకి వచ్చేసి, ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారి పనితీరు ఎలా ఉంది?
పవన్ కళ్యాణ్ గారు 9 నెలలు మీరే చెప్తున్నారు, 100% కరెక్ట్. అది జనసేన మన వైసీపీ పాలనలో 5 సంవత్సరాలు మా పిఠాపురం నియోజకవర్గానికి ఇచ్చింది ఒక 7-8 కోట్లు కూడా లేదండి. వచ్చిన 9 నెలల మాకు 100 కోట్ల రూపాయలు ఇచ్చారండి. 100 కోట్లు ఏంటంటే 100 పడకల ఆసుపత్రి, అలాగే పల్లె పండుగని 50 కోట్లు పెట్టి బీటీ రోడ్లు, సీసీ రోడ్లు, అలాగే ఒక దేవుడి గుడి కావనివ్వండి, ఒక అగ్రహారం దూడ పశువుల సంత అవనివ్వండి, పశువుల అవనివ్వండి, A to Z రైతులకు అవనివ్వండి, ఇరిగేషన్ అవనివ్వండి, 100 కోట్లు ఇంతవరకు రిలీజ్ చేశారు. రాబోయే రోజుల్లో కూడా ఒక సంవత్సరాల్లో కూడా 500 కోట్లు ఎస్టిమేట్లు వెళ్ళాయండి. బీచ్ రోడ్ నుంచి ఆ తుఫాను కింద కొట్టుకుపోతుంది బీచ్ రోడ్డు. ఆ బీచ్ రోడ్డు కొంచెం పెద్ద ప్రణాళిక సెంటర్లో కూడా రావడం జరిగింది. అలాగే ఉప్పాడ బస్ స్టాండ్లో, ఉప్పాడ రైల్వే గేట్ దగ్గర కూడా ఆర్ఓబి కంటే ట్రయల్స్ జరుగుతున్నాయి. పేపర్లు ఇంత ముందుకు జగన్ పార్టీ ఏం చేసిందంటే పేపర్ల మీద చూపెట్టారు. మా పవన్ గారు వచ్చి సెంట్రల్ మినిస్టర్ గారు ఖడ్గే గారితో మాట్లాడడం జరిగింది. ఒక 2-3 నెలల్లో అది కార్యరూపం దాల్చింది.
గత 5 సంవత్సరాల్లో చూసుకుంటే కూటమి ప్రభుత్వ అభివృద్ధి ఎలా ఉందంటారు?
మీరే చూస్తున్నారు కదండి, చాలా 100% బాగుంది. ఒక పక్క నుంచి అప్పులు తీరుస్తూ జగన్ గారు, మన పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు కలిసి జగన్ గారు చేసిన 1,00,000 రూపాయల కోట్ల అప్పులు వడ్డీ కడుతూ వాళ్ళ అప్పులు తీరుస్తూ ఈ 9 నెలల్లో కూడా అనేక డిపార్ట్మెంట్లో మన బడ్జెట్లో కూడా చూస్తుంటారు మీరు. ఆ బడ్జెట్ కూడా ఎంతో సవ్యంగా చేశారు వాళ్ళు. ఎవరికి ఇబ్బంది లేకుండా బడ్జెట్ చేశారు. ఒక మహిళలకు అవనివ్వండి, ఒక కమ్యూనిటీకి అవనివ్వండి, కాపు కమ్యూనిటీ అవనివ్వండి, బీసీ అవని, ఎస్సీ అవని, అందరి కమ్యూనిటీలు కూడా గ్రాంట్లు చేయడం జరిగిందండి.
జగన్మోహన్ రెడ్డి గారు నిన్న పవన్ కళ్యాణ్ గారిని కలిసి మాట్లాడడం జరిగింది. కార్పొరేటర్ ఎక్కువ, ఎమ్మెల్యే తక్కువ, దాని గురించి మాట్లాడారు.
ఎమ్మెల్యే అండి
ఎమ్మెల్యే తక్కువ, కార్పొరేటర్ దాని గురించి మాట్లాడారు. కౌంటర్ ఇచ్చారు. సార్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారు చూస్తే పవన్ కళ్యాణ్ గారిని ఫోన్ చేసి మాట్లాడారు, కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, దీన్ని ఎలా చూస్తారు?
ఏమంటే జగన్ గారికి ప్రతిపక్ష హోదా ఎప్పుడైతే కోల్పోయిందో అసలు ఆయన కౌన్సిలర్ కూడా పనిచేసే స్టేజ్ అండి. ఈవేళ 175 స్థానాలు పెట్టిన వాళ్ళు 164 స్థానాలు మెజార్టీ, 11 స్థానాలు అంటే ప్రతిపక్ష హోదా కూడా రాదు. మీకు తెలిసి ఉంటుంది. ఈరోజు విజయసాయి నిన్న కాకుండా విజయసాయి రెడ్డి రిజైన్ చేయడం, అలాగే పిఠాపురం నుంచి దొరబాబు రిజైన్ చేయడం, అనేక జిల్లాల్లో అనేక నియోజకవర్గాల్లో అందరూ రిజైన్ చేశారు. లాస్ట్ కౌన్సిలర్స్ కూడా నిలబెట్టడం కూడా క్యాండిడేట్ దొరకదు.
రికార్డు పెట్టించరా. చేశారంటారు, లేదంటే వాళ్ళ పార్టీ పదవి కోసం
ఏమి కాదండి, ఈ యొక్క పవన్ కళ్యాణ్ చేసి ప్రజా అభివృద్ధి, ప్రజల సంక్షేమం చేసి ఈయనతో ఉంటే పాటు మనం కూడా సర్వీస్ చేస్తాం ఉద్దేశంతో వాళ్ళ పార్టీలు రావడం జరిగిందండి.
పరిపాలన నడుస్తుంది. వైసీపీ ఎమ్మెల్యేలు టార్గెట్ చేసి అరెస్ట్ చేస్తున్నారంటున్నారు, ఎంతవరకు కరెక్ట్?
మీరే చూసుంటారు, 9 నెలల్లో టార్గెట్ చేసి ఉంటే ఇప్పటికి అందరూ కూడా లోపల ఉండాలండి. పేర్ని నాని అవనండి, కొడాలి నాని అవనండి, అందరూ కూడా లోపల ఉన్నారు. ఏమీ కాదు, ఒక పోసనైన ఏంటంటే వాళ్ళ కుటుంబం ఆడవాళ్ళు తిట్టారన్న ఉద్దేశంతో వాళ్ళ కేసులు ఉన్నాయి కాబట్టి వేరే వాళ్ళు బదాయించారండి. అయినా సరే మా పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గం ఇప్పుడు వచ్చి ఒక కేసు కూడా ఎవరి మీద పెట్టదలుచుకోలేదు. అలా పెట్టి ఇలా ఉంటే మన జనసేన మీకు తెలియదు ఉంది, టోటల్ అంతా ఒక ఏకమయ్యి అనేక రకాల కేసులు పెడతారు. మా పవన్ కళ్యాణ్ ఆదేశం వాళ్ళకి ఎప్పుడు ఎవరిని ఏమనుతున్నారు ఆ ఉద్దేశంలో కూడా మేము ఎవరిని వైసీపీ వాళ్ళు ఏమి మేము మాట ఏమో
నెక్స్ట్ వైసీపీ ప్రభుత్వం జగన్ గారికి అధికారంలోకి వచ్చే అవకాశం ఉందంటారు?
ఎట్టి పరిస్థితులు లేదండి. ఒక 25-30 సంవత్సరాలు వెనక్కిపోయాడండి, తీసుకెళ్ళిపోయాడు ఏడి మన ఆంధ్రాని. అలాగే కూడా రాబోయే 25-30 సంవత్సరాలు కూడా ఆయనకి ఎక్కడ ఏ ఛాన్స్ ఇవ్వరండి ఆంధ్రప్రదేశ్.
5 సంవత్సరాలేగా నేనే గెలిచాను, 5 సంవత్సరాలు నేనే అని.
సార్, ప్రజావాణిలోకి వెళ్ళి ప్రజాదానికి వెళ్ళడం మీకు అందరికీ తెలుసున్నదే, ప్రజలే నిర్ణయించారు. ఎంతో స్పీడ్గా వచ్చిన జగన్మోహన్ రెడ్డిని ఆళ్ళ పాతాలు తొక్కేశారు ప్రజలందరూ. ఇంకా ఆయన ఆశ ఉంది అంతే. ఆయనకి ఒక నువ్వు కుటుంబం చక్క పెట్టుకోలేకపోయాడు, అటువంటిది స్టేట్ని ఎలా చక్కపెడతారు మీరు చెప్పండి.
అంటే కూటమి ప్రభుత్వం పనులు చేయట్లేదు, ఈ సంక్షేమాలు బటన్ నొక్కాను సంక్షేమాలు చేశాను అని చెప్పేసి
మీరే అడగొచ్చారు, మీ మీడియా వారే అడగొచ్చు. ప్రతి విలేజ్ ప్రతి గ్రామం తిరిగిన తర్వాత మీకే అర్థమైపోతుంది. ఏదంటే చేసిన రోడ్డు అవనివ్వండి. ఈవేళ ఒక రైతు కష్టపడి ఉదయం కష్టపడి పొలంలోకి వెళ్ళి ఒక చిన్న గడ్డి మోపు తీసుకురావాలంటే ఎంతో ఇబ్బందిగా ఉండేది. ఎందుకు ఇప్పుడు హ్యాపీగా వేసిన రోడ్లు మించి గడ్డి మోపు ఇంటికి పట్టుకుని ఆవు దూడ పెంచుకున్న ఉద్దేశం కూడా చాలా రైతు ఆనందపడి ఇంటికి వస్తున్నాడు. గత 5 సంవత్సరాల్లో కూడా పొలంలోకి వెళ్ళినా కూడా రోడ్డు లేకుండా చేసేది జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక మాటలో ఎలా చెప్తారు పవన్ కళ్యాణ్ గారు ప్రతి సపోర్ట్ లేదు.
పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రజాక్షేమ ప్రజల మనిషి అండి, ప్రజా పక్షపాతి ఆయన. ఏ విషయం వచ్చినా ఆయన సొంతాన్ని కూడా ఏమీ లెక్క చేయట్లేదు. ఏదన్నా నా ప్రజలు ఉండాలి, ప్రజలు అభివృద్ధి చేస్తాను, మన పిఠాపురం నియోజకవర్గం స్టేట్ అంతా చేస్తానని కంకణం కట్టుకున్నారు. ఆయన ఎవరు తీయటారండి. రాబోయే 15 సంవత్సరాల్లో కూడా మా పిఠాపురం నుంచి ఆయన పిఠాపురం బిడ్డ జనసేన అడ్డండి ఇక్కడ. ఆ రెండో విషయం లేదు. అలాగే స్టేట్ కూడా చూసుకున్నారు. ఆయన ఒక వ్యవస్థను స్థాపించారు మా పిఠాపురంలోనే. ఆ వ్యవస్థ ద్వారా కూడా మా మర్రెడ్డి శ్రీనివాసులు ఇన్ఛార్జ్ చేశారు. ఎక్కడ కూడా ఈ 9 నెలలు కూడా ఎక్కడ ఏ డిపార్ట్మెంట్ చేయమనివ్వండి, ఏ ప్రజలు చేయనివ్వండి, ఇలా జనసేన వారు ఇలా చేశారనేది మాకు మచ్చ లేకుండా చేసుకుంటూ వెళ్తారు.
జై జనసేన.
వెళ్ళిపోదాం.
గురుగారు ఏంటి?
అలాగే.